హాయ్ అండి, నేను మీ షాహిదక్కని. ఈరోజు మన రెసిపీ వచ్చేసి రొయ్యలు ఫ్రై అనమాట. చూడండి ఎంత జ్యూసీ జ్యూసీగా ఎంత బాగుందో కదా రొయ్యల ఫ్రై. అసలు ఇది మన రైస్లో కలుపుకొని తిన్నా కూడా చాలా బాగుంటుంది అనమాట. రొయ్యలు కూడా చూడండి ఎంత పెద్ద రొయ్యలు, చాలా బాగున్నాయి కదా అసలు రొయ్యలు కూడా. ఈ రొయ్యలు ఏంటంటే మా చెల్లి మా మధ్య తెచ్చిచ్చారనమాట ఈరోజు నాకు. అందుకే నేను స్పెషల్గా ఏంటంటే వీడియో చేసి పెడదాంలే అని చెప్పి వీడియో చేస్తున్నాను అనమాట. అలాగే ఈ మనం ఈ వీడియో చేసే ముందు ఏంటంటే నా ఛానల్ని అయితే మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి. ఈ వీడియోలోకి వెళ్ళి మీకు ఈ ఫ్రై ఎలా చేయాలో చూపిస్తాను. చూడండి ఫ్రై అయితే చూడండి ఎంత బాగుందో చూడండి, అసలు చాలా ఎమ్మీగా ఉంది కదా. ఇలాంటి మంచి మంచి వీడియోస్ మీకైతే నేను అప్లోడ్ చేస్తూ ఉంటానన్నమాట. ఈ వీడియోలోకి వెళ్ళి నీకు నేను మీకు నీకు ఈ రొయ్యల ఫ్రై అనేది చేసి చూపిస్తాను. రొయ్యలు ఫ్రై చేసుకుందాము. ఈ రొయ్యల ఫ్రైకి అయితే రొయ్యలు అయితే క్లీన్ చేసి పెట్టుకున్నాం కదా, చూడండి శుభ్రంగా క్లీన్ చేసుకొని కడిగి పెట్టేసుకున్న రొయ్యలు చూడండి మంచి సైజులో ఉన్నాయి రొయ్యలు కూడా. అలాగే దీంట్లో కొంచెం ఉప్పు పసుపు వేసి స్టవ్ మీద పెట్టేసుకుందాము. ఈ రొయ్యలు అయితే బాగా ఉడకాలన్నమాట. ఆ నీళ్లు చెమ్మ లేకుండా మొత్తం బాగా ఉడికిపోయేంత వరకు స్టవ్ మీదే పెట్టుకోవాలి. ఈ రొయ్యలను అయితే మనం నీళ్ళ నీళ్ళు అస్సలు లేకుండా బాగా ఉడకబెట్టేసాం కదా, ఉప్పు పసుపు వేసేసి. అలాగే స్టవ్ మీద ఆయిల్ పెట్టేసుకొని ఈ రొయ్యల్ని ఫ్రై చేసుకుందాం ముందు. ఈ రొయ్యలు అయితే బాగా ఫ్రై అయిపోయాయి అనమాట. మరీ బాగా ఫ్రై చేసుకున్నాం అనుకోండి గట్టిగా ఉంటాయి అన్నమాట రొయ్య ముక్క అనేది. అందుకే కొంచెం లైట్గా ఫ్రై చేసేసుకొని వేరే ప్లేట్లో తీసేసుకున్నాము. అదే ఆయిల్లోకి ఒక నాలుగైదు ఉల్లిపాయలు సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ఈ ఉల్లిపాయలు బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ ఉల్లిపాయల్లోకి కొంచెం సాల్ట్ వేసుకున్నాము, ఎందుకంటే మనం ఆల్రెడీ దాంట్లో రొయ్యల్లో అయితే ఉప్పు సరిపోతుంది అనమాట. ఈ ఎర్రగడ్డల వరకు రుచికి సరిపడా సాల్ట్ వేసేసుకున్నాము. బాగా ఒక స్పూను అల్లం వెల్లిపాయ పేస్టు, ఫ్రెష్గా దంచుకున్న అల్లం వెల్లిపాయ పేస్టు, బాగా ఫ్రై చేసేసుకోవాలి. పచ్చివాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేసేసుకోవాలి. ఈ ఉల్లిపాయలు, అల్లం వెల్లిపాయ పేస్ట్, రెండు పచ్చిమిరపకాయలు కూడా సన్నగా కట్ చేసేసుకొని వేసుకోవాలి ఇందులోనే. అలాగే సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర కూడా, మీకు తెలుసు కదా పిల్లలు ఏంటంటే కొత్తిమీర మనం లాస్ట్లో వేసామనుకోండి తీసి పక్కన పెట్టేస్తారు. దీంట్లో వేసామనుకోండి గ్రేవీలో ఆ గుజ్జులో కలిసిపోద్ది బాగా. ఇది కూడా బాగా మగ్గనిచ్చేసుకున్నాము. మనకి ఆ ఎర్రగడ్డలు అయితే బాగా ఫ్రై అయిపోయాయి కదా. అలాగే మనం కట్ మనం రెడీ చేసుకున్నాం కదా, రొయ్యల్ని ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా, ఆ రొయ్యలు కూడా ఇందులో వేసేసుకొని బాగా మిక్స్ చేసేసుకోవాలి. అలాగే మనం ఈ మంటని కొంచెం సిమ్లో పెట్టేసుకుందాం. స్టవ్ని సిమ్లో పెట్టేసుకొని రుచికి సరిపడా కారం, మీరు ఎంత కారం తింటారో అంత కారమే వేసుకోండి. అలాగే ఒక స్పూన్ ధనియాల పౌడరు, ఒక హాఫ్ స్పూను గరం మసాలా, సిమ్లో పెట్టేసుకొని బాగా మిక్స్ చేసేసుకోవాలి. చూసారు కదా మన రొయ్యలు వేపుడైతే బాగా రెడీ అయిపోయింది. చక్కగా చూడండి జ్యూసీ జ్యూసీగా కూడా వచ్చింది కదా. చూడండి ఎంత జ్యూసీగా ఉందో రొయ్యల ఫ్రై అయితే. ఇలా చేసుకుంటే మనం రైస్లో కూడా కలుపుకోవచ్చు, బాగుంటుంది అనమాట. అలాగే స్టవ్ ఆఫ్ చేసేసుకొని కొంచెం నిమ్మబద్ది పిండేసుకుందాం అంతే. ఫైనల్గా ఉప్పు కారం సరిపోయిందో లేదో ఒకసారి చెక్ చేసుకోండి. మీకు రుచికి సరిపడా ఉప్పు కారం వేసుకుంటే మనకి రొయ్యల ఫ్రై అయితే చక్కగా రెడీ అయిపోయింది. చూడండి అసలు ఎంత బాగుందో కదా. అంతేనండి, నా ఛానల్ని అయితే మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి. నా వీడియో చూసినందుకు చాలా చాలా thanks అన్నమాట. Bye bye.